హాయ్ అక్క.
హాయ్ రేవతి, రా రేవతి, కూర్చో.
ఏంటక్క అంత డల్గా ఉన్నావు?
పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాను రేవతి.
ఏమైందక్క?
భవిష్యత్తులో ఎక్కడ ఏ ల్యాండ్ కూడా తీసుకోలేదు. కొందామన్నా ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను.
అవునా, నేను మొన్ననే రీసెంట్ గానే తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ ఒకటి తీసుకున్నాను.
ఎక్కడ తీసుకున్నావు? సైట్ వాల్యూ ఎంత పడింది?
గజం కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలకి తీసుకున్నాను.
ఎవరి దగ్గర తీసుకున్నావు?
శ్రీ వైష్ణవి ఎస్టేట్ కంపెనీ వారి దగ్గర తీసుకున్నాను.
ఇక్కడ తీసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటి?
ఒకేసారి పెట్టుబడితో రెండు రకాల ఆదాయం వస్తుంది.
అవునా, అదేలాగా?
మనకి స్థలంతో పాటు మహాగని మొక్కలతో ప్లాంటేషన్ చేసిస్తున్నారు శ్రీ వైష్ణవి ఎస్టేట్ కంపెనీ వారు. అంటే మనకి పది సంవత్సరాల తర్వాత కూడా స్థలం మీదనే కాకుండా మహాగని మొక్కల నుంచి కూడా లాభం వస్తుంది.
ఎక్కడ ఈ సైట్ లొకేషన్?
మనకి ఇది పదహారు వందల ఎకరాల్లో అభివృద్ధి చెందుతున్న మెగా industrialpark కి అతి చేరువలో mallavalliలో ఉంది.
ఇప్పుడు నేను సైట్ విజిట్ చేయాలంటే ఎలాగా?
శ్రీ వైష్ణవి ఎస్టేట్ కంపెనీ వారు ఫ్రీ సైట్ విజిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
అయితే ఈ రోజే చూద్దాం అనుకుంటున్నాను.
సరే పద అక్క, వెళ్దాం.